అయితే ఇగో ఈడ చూసిల్లా, ఇది మన మహిష మండలంలో ఉన్నటువంటి ఎంపీడీఓ ఆఫీస్ అన్నమాట. అయితే first time general body meeting లా మన ఎమ్మెల్యే పవార్ రామారావు పటేల్ గారు ఇగో ఈ మీటింగ్ లో ఎంటర్ అయ్యి అక్కడ ఉన్నటువంటి ప్రజాప్రతినిధులు, సర్పంచులు, ఆఫీసర్లతోటి ఈ మీటింగ్ ను అక్కడ నిర్వహించడం జరిగింది. ఇక అంతేకాకుండా నూతనంగా ఎన్నికైనటువంటి మన ఎంపీపీ రజాక్ భాయ్ గారు కూడా ఈ జనరల్ బాడీ మీటింగ్ లో ఎంపీపీగా తన బాధ్యతను నిర్వహించాలన్నమాట. అయితే వాడి వేడిగా ఈ మన జనరల్ బాడీ మీటింగ్ నడిచింది. గట్ల ఎట్లా నడిచిందని అనుకుంటున్నారా? అయితే మన సర్పంచులు అందరూ ఉన్నారు కదా, అసెంబ్లీలో ఏదైతే మనకు ఇగో ఎమ్మెల్యేలు మాట్లాడతారో గట్లనే సమస్యల గురించి ఇక్కడ ఉన్నటువంటి మన సర్పంచులు కూడా మాట్లాడడం జరిగిందన్నమాట. ఇక మీరు చూస్తారు కదా, ఇగో వినుల్ని ఎట్లా మాట్లాడుతున్నారు ఒకరి గురించి ఒకళ్ళు.
కరెంట్ డిపార్ట్మెంట్ అంటే లేజన్కి ఇద్దరు కూడా అసలు లేబర్ లేకుండా కేరే చేయడు.
భయం అంటే సార్, మాట్లాడితే ఇక బేతుక్క మాట్లాడేస్తాడు. ఫోన్లో కూడా మనము రెస్పెక్ట్ ఇచ్చి ఒక ఆఫీసర్ అని మాట్లాడితే కూడా అరే దూరే మాట్లాడతాడు. ఆయనకు అసలు మరి ఎంపీటీసీ అన్నా కూడా లెక్కలేదు, సర్పంచ్ అన్నా కూడా లెక్కలేదు, ఎవరన్నా కూడా లెక్కలేదు సార్ ఈయన.
ఇక ఏఈఓ గురించి ఇగో ఆడ ఉన్న సర్పంచులు, ఎంపీటీసీలు కంప్లైంట్ అయ్యంగానే మన ఇగో కడక్గా రామారావు పటేల్ ఎమ్మెల్యే గారు ఇగో ఆఫీసర్లతోటి ఎట్లా మాట్లాడుతున్నారో చూడండి. ఇగో మీ బాధ్యత కాదా, సక్రమంగా డ్యూటీ చేయరాదా అన్నట్టు ఇగో ఆడ కడక్ మాట్లాడేది ఆఫీసర్లతోటి పనులు చేపిస్తున్నారన్నమాట.
లైన్ లైన్ షిఫ్ట్ చేస్తారు మీరు.
లొల్లి ఎందుకు చేస్తున్నారు?
మరి ఈ మేడం ఈమె ఈమె ఎంపీటీసీ కాదు, లేడీస్ ఒకసారి మాట్లాడు.
చేశాను కదండి. అమ్మ అమ్మ మీ వర్క్ చేసాం కదా. కాంటాక్ట్ లేదు సార్ ఇప్పుడు రోజు కాంటాక్ట్ లేదు. అప్పులో కాంటాక్ట్ లేదు. ఇప్పుడు ఇప్పుడు ప్రజెంట్ మళ్ళీ కాంటాక్ట్ ఇచ్చారు. ఎప్పుడు ఎప్పుడు చేస్తున్నాం. ఐదు వందల అరవై మూడు ట్రాన్స్ ఐదు వందల అరవై మూడు పోల్స్ ఎక్కుతాం సార్ మేము ఈ- ఈ- ఈ లోపులోనే ఈ జూలై నుంచి ఇప్పుడు వరకు ఎనభై ఒక ట్రాన్స్ఫార్మర్ ఫెయిల్ అయింది.
ట్రాన్స్ఫార్మర్ ఖరాబ్ అయిపోయింది. వాళ్ళు ఫోన్ చేసిండ్రు, మా ట్రాన్స్ఫార్మర్ ఖరాబ్ అయింది, తీసుకుపోయే బాధ్యత మీది ఉన్నది కదా?
అవును సార్, తీసుకెళ్తాం సార్ మేము.
తీసుకుపోయే బాధ్యత మీది ఉంది.
అవును సార్.
దాని తర్వాత మీ దగ్గర ట్రాన్స్ఫార్మర్ రిపేర్ అయింది లేకుండొచ్చు, రష్ బాగా అయిండొచ్చు. దానికోసం వాళ్ళకి మాట్లాడే బిహేవియర్ ఎట్లా ఉండాలి?
లేదు సార్, సార్ సార్ అక్కడ ఏమైంది సార్, ఎస్పీఎం షెడ్కి సంబంధించి ఒక ఏడీ గారు ఏఈ గారు ఉంటారు సార్.
మీకు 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 ఆ?
ఒక ఏఈ గారు, ఏడీ గారు ఉంటారు సార్. ట్రాన్స్ఫార్మర్ సంబంధించిన ఒక సెపరేట్ వింగ్ ఉంటుంది సార్ ఎస్పీఎం అని.
నేను నేను ఏమంటున్నా, ట్రాన్స్ఫార్మర్ సంబంధించింది ఆ ఎంఆర్టీ అది ఆ డిపార్ట్మెంట్ వేరే, కానీ మీ బాధ్యత ఏముంది?
అదే తీసుకొచ్చి అక్కడ పెట్టడానికి. అవును అవును సార్. వాళ్ళు ఏమంటారంటే సార్, రెడీ అయ్యి ఉంటే మేము ఫోన్ చేస్తాము, ఒక నెంబర్ ఉంటుంది సార్, అది ఎక్విప్మెంట్ నెంబరు, అప్పుడు తీసుకురండి, అప్పుడు వరకు తీసుకురావద్దని చెప్తేనే చెప్పాను సార్. ఎందుకంటే మొత్తం అన్ని మన మన- మొత్తం మన నియోజకవర్గంలో డ్యామేజ్ బాగా ఎక్కువ అయ్యింది సార్.
వాళ్ళ జూలైలో వర్షాకాలమే కదా, వర్షాకాలం డ్యామేజ్ అయితే వాళ్ళకు వాటర్ అవసరమే లేదు కదా అప్పుడు.
జూలైలో కాదే కాదు.
మరి ఎప్పుడు మీరు ఎప్పుడు చేశారు?
వాటర్ అవసరమే కాదు కదా అప్పుడు.
గ్రామ పంచాయతీ
సార్, మా ఊళ్ళో ఫోర్ ఫోర్లు ఎడిగి చెప్పాను, కంప్లీట్ చేయండి.
సరే, ఒ- ఒ- ఒక్క ఒక సర్పంచ్ ఏమని అంటున్నారంటే నేను సరే అయినా తప్పు అనుకుంటా.
షాట్లు వచ్చినాయని.
అందరు అదే వస్తున్నారు అనుకుంటున్నారు.
ఆ? అవు. ఇగో ఎంపీటీసీ ఈమె కూడా గుర్తున్నాయి. అవును సార్, देखो एक बार बोलो.
करंट का एल सी जब लिए लेना बंद कोई अटकता लटकता।
నిర్లక్ష్యం అంటే అతను ఒప్పుడే
అసలు చాలాసార్లు కంప్లీట్ చేయండి సార్, అసలు పట్టించుకోడు అతను. ఏమన్నా అంటే మీ తెలంగాణ దిమాగ్ ఉన్నా అంటాడు.
పట్టించుకునే వాళ్ళు. ఆ.
మీ తెలంగాణ వాళ్ళు చక్కగా దిమాగ్ ఉన్నా అంటాడు.
ఇక ఇక మాట్లాడే పద్ధతి లేదు అంటాడు.
ఆయన ఆఫీస్ నుంచి వచ్చి నువ్వు ఈ మాట మాట్లాడు అంటాడు సార్.
పొరపాటు మాట్లాడదు ఎమ్మెల్యే గారు కూడా పొరపాటు మాట్లాడదు. నేను చదువుకుని వచ్చా సార్, గేదెలు కాసుకురాలేదు.
ఆ నువ్వు చదువుకోలేవు, నువ్వు
తప్పది తప్పది
నేను కూడా చెప్తున్నా,
చదువుకున్నావు, నీకు సర్పంచ్ అంటే రెస్పాన్సిబుల్ లేదు.
అలా సార్.
నీకెందుకు చదువుకున్నాను?
అరే నువ్వు ఏడ ఎక్కడ ఏ పని చేసినావు చెప్పు.
ప్రతి ఒక్కరికి బయోటిక్ అయినా
అప్పుడు కాంటాక్ట్ లేదు సార్, కాంటాక్ట్ లేదు. ఇరవై ఒక్క పోల్ ఎత్తాం సార్ అక్కడ తిమ్మాపురంలో. ఇది మన ఐరన్ పోల్స్ సంబంధించి ఇరవై ఒక్క పోల్ ఎత్తాం సార్. పెండపల్లిలో పదమూడు పోల్ ఎత్తాం సార్. తుంకిల్లో పన్నెండు పోల్ ఎత్తాం సార్.
ఆ సార్, మీరు తోలేస్తే కరెక్టే. ఒక రైతు చేతిలో ఒక ట్రాన్స్ఫర్ కావాలనుకున్నాను అనుకో, మినీ ట్రాన్స్ఫర్ ఆరుగురికి ఎంత ఖర్చు అవుతుంది?
ఏంటిది ఏంటిది
మినీ ట్రాన్స్ఫర్ చే ఇప్పుడు రైతు పెట్టుకున్నాను అనుకో ఆరుగురు ఐదు బోర్లు, అది ఖర్చు ఎంత అవుతుంది?
ఐదు బోర్ ఐదు బోర్లు.
కొంచెం అక్కడ మీరు పెట్టుకున్న లెంత్ లెంగ్త్ ఆఫ్ లైన్లో పదిహేను మీటర్లు బట్టి పడతాను. ఎన్ని పోలు పడతాయి, లెవెన్ కేవీ ఎంత పడుతుంది, అలాగలా చెప్పగలను.
ఖర్చు ఎంత అవుతుంది అన్న?
నేను చూడకుండా ఎంత
ఒక ట్రాన్స్ఫర్కి ఎంత అవుతుంది ఖర్చు?
అలాగలా చెప్తాను. ఎన్ని పోలు పడతాయి, లెవెన్ కేవీ ఎన్ని పోలు పడతాయి, ఎంత ఎన్ని పోలు పడతాయి, అంటే ట్యాపింగ్ ఎక్కడ వస్తుంది, సబ్ పోలు ఎన్ని వస్తాయి, నేను వచ్చి చూసి చెప్పగలను.
ఒక పది పోలు అనుకో, పది పోలు పడతాయి. ఐదుగురు రైతులు కదా.
కానీ ఏదో గేదె దున్నపోతే తెలియకుండా నేను చెప్పగలను సార్.
ఐదు నీకు ఏ పని కనిపిస్తున్నావు?
ఏం చెప్పకుండా సార్, మీరు కొంచెం ఓపికతో మాట్లాడాలి. ఏ- ఏదున్నా ఇదే ఇదే రోగం.
ముగ్గురం అజీం
అది ఉండే ఇప్పుడు దండం పెట్టి చెప్పాలి, నీకన్నా వంద రెట్లు మంచిగా.
అగు
ఇలా కాంపు షిఫ్ట్ చేయాలంటే ఒక మూడు ఫీట్ల కోసం ఇరవై ఐదు వేలు బిల్లు కట్టించిన మా జగంలో.
ఫస్ట్ ఈయనకు ఎప్పుడైతే పేరు అనుకోవాలనుకుంటున్నాడు.
ఏది
అది
స్లాబ్ వేసినప్పుడు కాంపు కాంపు షిఫ్ట్ చేయాలి. అలా సొంతంగా చేసుకుంటే ఐదు వందల ఖర్చులు అయిపోతుంది. వీళ్ళు ఇరవై ఐదు వేలు బిల్లు కట్టించిన.
షిఫ్టింగ్ డబ్బులు కట్టాలి సార్.
అరే మీరు మీరు మనుషులు నాకు అర్థంగా చెప్పింది కదా, మానవత్వంతో ఆలోచించాలి.
మీరు మనుషులు అంటారంటే షిఫ్టింగ్ కట్టాలి డబ్బులు
ఆయన క్వశ్చన్ పూరా సార్, క్వశ్చన్ పూరా అయినాక సమాధానం మళ్ళీ అయిపో కదా.
ఏం మాట్లాడుతున్నారు?
క్వశ్చన్ కదా నువ్వు కళ్యాణ్ చేసినట్టు
ఎందుకు గుర్తుకొస్తుంది ఆజీం? నువ్వు ప్రజెంట్ ఆజీం లేడా కదా, ఆజీం లేడా?
అజీం ముగ్గురం
అప్పుడు జరిగింది సార్.
ఏమైంది సార్? మానవత్వం అనేది ఎప్పుడు గుర్తుకొస్తుంది? ఆయన లేనప్పుడే. ఇప్పుడు నువ్వు ఉన్నావు కూడా నాకు నువ్వు ఇప్పుడు మాకు నచ్చలేదు.
లేబట్టి
గరీబోడు ఒక కాపుదారికి చేయాలంటే మూడు నాలుగు ఫీట్ల కోసం ఇరవై ఐదు ఇరవై ఐదు ఖర్చు చేయించలేదు. అసలు ఇంకా నాలుగైదు కాపు అందరూ ఇస్తలేదు, స్లాబ్ ఏం ఇస్తలేదు.
ఓవర్ కాపాలా
కానీ ఎల్సీ అంటే ఎల్సీ లేదు ఒక రెండు గంటలు.
ఎల్సీ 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 తనాగలేదు షిఫ్టింగ్
అరే నేను చెప్తున్నా, భాషను పడితే భాషను కూడా మీతో చెప్తాం మనం. భాషను కూడా మీతో చెప్తాడు. బల్బులు పెట్టాలంటే కూడా ఎల్సీ, బల్బులు పెట్టాలంటే కూడా ఎల్సీ.
బరువు పెట్టుకుని ఎల్సీ కూడా
సార్ ఒకటి చెప్తారా, మీరు మాత్రం హండ్రెడ్ పర్సెంట్ వర్కర్ కాదు, మీకు మానవత్వం లేదు.
కాదు లేదు.
ఒకటి మాట చెప్తాను, మీకు తెలియదు.
బాగా ఘోరంగా సార్.
మాకు అధికారి సపోర్ట్ ఇస్తేనే మంచిగా
ఒక్కడు కూడా ఫోన్లు చేయడు, లిఫ్ట్ చేయడు.
ఒక డివిజనల్ పైసా
అది అట్లా చిన్న బోరలతో వాళ్ళతోనే పనులు చేసుకుంటారు.
టెంపుల్ కరెంట్ మీటర్ ఉంటే సర్పంచ్ నాకేమంటాడు?
ఏదో లేకుండా.
మీ
టెంపుల్ నాకు సంబంధం ఏముంటుంది? మీకు దమ్ముంటే టెంపుల్ కట్ చేసుకోవాలి. టెంపుల్ ఫ్రీ కరెంట్ ఉంటే నేను దొంగనా?
వాళ్ళు వరంగల్ వచ్చి వరంగల్ వచ్చి మొత్తం ఇన్స్పెక్షన్ చేశారు సార్. వరంగల్ వచ్చి రాశారు సార్. ఎక్కడ పెడితే వాడుకోండి.
అవన్నీ పైసలు అవన్నీ.
మనం
ఒకటి, ఇప్పుడు మీకు ఫస్ట్ పల్లె ప్రగతిలో ఎక్కడైతే పోల్స్ ఉన్నాయో ఐరన్ పోల్స్, మళ్ళీ డ్యామేజ్ పోల్స్ ఎన్ని ఉన్నాయి వెరిఫై చేసిన తర్వాత ఒక తీర్మానం చేసి మీకు ఇచ్చినాం. మీరు ఉన్నారా లేదా, ఒక ఆఫీసర్ ఉన్నప్పుడు వేరే ఇంకొకతను వచ్చినప్పుడు అయితే ఫైల్స్ అని చెప్పి పోవు కదా.
నాకు హ్యాండ్ ఓవర్ చేయలేదు సార్.
ఒక్క నిమిషం సార్, ఒక్క నిమిషం సార్, పాయింట్ ఒకటి కరెక్ట్ చేయండి మీరు. ఒక్కటి మీరు అప్పుడు లేరు, అజీం సారు ఇంకా ఎవరో ఆఫీసర్ ఉంటారు, ఫైల్స్ అయితే తారుమారు అయితే కావు కదా సార్.
ఇది కావాలి
అయితే అప్పుడు ఫస్ట్ పల్లె ప్రగతిలో ఏదైతే మేము ఇచ్చినామో మీకు డ్యామేజ్ పోల్స్, ఐరన్ పోల్స్ ఇన్ని ఉన్నాయని చెప్పి ఇచ్చినాం. ఇచ్చిన తర్వాత ఇప్పటి వరకు కూడా తెగిపోయిన తర్వాత కూడా మీకు చూపించినాము మొన్న వచ్చినప్పుడు కూడా చూసారు కదా, మా ఇంటి దగ్గరనే ఒకటి, రెండో పక్క రెండు, ఇంకా మూడు వేరే వాడలు ఉన్నాయి.
మీ మీ
ఇప్పటి వరకు కూడా పోల్స్ ఎందుకు వేయలేదు, మరి శాంక్షన్ అయినాయా కాలేదా, మరి ఎందుకు కాలేదు, ఆ కారణం చెప్పండి.
సార్ ఇప్పుడు పాత ఆయన నాకు హ్యాండ్ ఓవర్ చేయలేదు. మీరు అడిగితే చెప్తున్నాను సార్.
పాతని అనకండి సార్, మీకు ఫైల్స్ ఉంటుందా లేదా?
ఫైల్ నాకు అప్పచెప్పలేదు, ఫైల్ నాకు అప్పచెప్పలేదు, నాకు అప్పచెప్పలేదు.
ఇవాళ నేను ఉంటా సర్పంచ్, రేపు ఉంటా, వేరే తను వస్తాడు.
లేదు లేదు, పల్లె ప్రగతికి సంబంధించి ఫైల్ నాకు అప్పచెప్పలేదు,
మరి పని పని జరిగిందా లేదన్నది పేపర్ మీద ఉంటది.
ఆ ఇచ్చిర్రు ఎందుకు చేయమంటారు సార్?
కానీ
నాకు అప్పచెప్పలేదు
ఆ
లేదు అంటే ఏం కారణం?
అదే సార్, నాకు హ్యాండ్ ఓవర్ చేయలేదు ఆయన. అలాగే చెప్తారండి ఆయన హ్యాండ్ ఓవర్ చేయలేదు.
నువ్వెట్లా చేయలేవు? ఆయన యానిమల్ ఎందుకు ఎట్లా చేయలేవు?
ఇప్పుడు డైలాగ్ కాదు సార్ అది. మీరు ఏమంటున్నారు?
ఇదేనా దగ్గర దగ్గర
డైలాగ్
ఏమంటే
మూడేళ్ళ కాలం కట్టింది.
కష్టంలో చెప్పుకున్నాడు డైలాగ్.
నేను కాదంటలేదు సార్, ఆయన హ్యాండ్ ఓవర్ చేశాను కదా, నాకు హ్యాండ్ ఓవర్ చేయలేదు సార్.
మరి ఎట్లా మాట్లాడతారు మీరు?
సీల్ వరకు హ్యాండ్ ఓవర్ చేయలేదు.
ఒకటిసారి ఇప్పుడు హనుమాన్ వర్కర్కు ఇప్పుడు కుంభి, లింగ, టాక్లీ, సిద్దూర్, బిర్జాపూర్ ఎన్ని విలేజ్లు ఉన్నాయి?
ఆరు వేలు
ఆరు విలేజ్. ఒకటి మాగాంకు మా పిల్లవాడికి తీసి అటేసిర్రు. ఎన్ని ప్రాబ్లమ్స్ వస్తున్నాయి? లైన్ మీద కరెక్ట్ ఉన్నదా?
ఆయన నేనే సార్ చెప్పేది వినండి, మీరు ఏదో మాట్లాడుతా ఉన్నారు, నేను చెప్తున్నా కదా.
అది కాదు సార్, ఆయన చెప్పండి చెప్పండి.
ఆయనకి హెడ్ క్వార్టర్ గుండెగా గుండెగా అయింది, ఆయన బిల్లు అక్కడ అవుతుంది.
గుండెగా కాదు, మిర్జాపూర్ ఇప్పటికి కూడా మీ పేమెంట్ మిర్జాపూర్ నుంచి అవుతున్నది,
లేదు గుండెగా రండి, నేను వెరిఫై చేసి చూపిస్తా. లేదు లేదు గుండెగా సార్, చిత్తూరు కాదు.
మిర్జాపూర్ నుంచి అవుతున్నది. ఇప్పుడు మీరు కావాలంటే మీకే సార్, మీరు మీకంటే ముందు ఏ అజీం గారు ఉన్నారు, అజీం గారు కూడా తెలుసుకోండి సార్.
లేదు లేదు
అడుగురి, మీరు అడిగిన తర్వాత మాకు అనుండి.
గుండెగాం విలేజ్కి సంబంధించి ఆయన లేదు, నేను మాత్రమే కాదు,
ఒకటి మాగా ఒకటే విలేజ్.
నేను ఆయనతోటి బూతులు ఆడడం నేను సార్ నేను ఎవరికి బూతులు ఆడడం కానీ ఇది చేయడం లేదు సార్.
వాళ్ళ
లైన్ ఎల్సీ అనేది లైన్ మ్యాన్, లైన్ ఇన్స్పెక్టర్ వాళ్ళు ఇస్తారు సార్. ఎల్సీ నేను నాకు తెలియదు సార్, ఎందుకంటే లైన్ క్రాసింగ్స్ ఉంటాయి కదా సార్, క్రాసింగ్స్ ఉన్నప్పుడు యాక్సిడెంట్ అవుతుంది సార్.
లైన్ ఇన్స్పెక్టర్ కానీ బాధ్యత అయిన వ్యక్తి ఎవరు?
నేనే బాధ్యత అయ్యేది సార్.
మరి ఆ లైన్ ఇన్స్పెక్టర్, లైన్ మ్యాన్ది అనకంటే నేను మీరు లొల్లి మాట్లాడుకుంది, చల్లగా మాట్లాడుకుంది.
ఇన్ నేను ఓ ఎల్సీ అనేది సార్ సార్ సార్
బాధ్యత అనే వ్యక్తి మీరు. మీ బాధ్యత వాళ్ళకు ఏదైతే ప్రాబ్లమ్స్ ఉంటాయి అది మాట్లాడి వాళ్ళకు చక్కగా సంజాయించాలా. సరే, ఇలా లేకున్నా రేపు చేస్తా అంటే వాళ్ళు వాళ్ళు కొట్లాడారు, కొట్టరు. బాబు ఇలా రష్ ఉంది, నాకు లోడ్ ఉంది, వర్క్ లోడ్ ఉంది, రేపు చేస్తా అని ఉంది, అంతే కదా. అరే టైం అట్లా అంటే
లేదు సార్, అలా అలా అలాగే మాట్లాడారు సార్. సార్ చిన్న సబ్మిషన్ ఎల్సీ అనేది సార్ కన్సర్న్ అయినా ఇస్తారు సార్ ఎల్సీ. వాళ్ళు దొరకలేదు అనుకోండి, నేను నేనే నేనే ఇస్తాను. థర్టీ త్రీకి సంబంధించి పెద్దలైతే పవర్ ఈహెచ్డి సబ్సిడీ సంబంధించి త్రీ కటింగ్ వేసుకుంటాం, నేను చేస్తాను సార్. లెవెన్ కేవీ అనేది ఎల్ ఎల్ఐలు లైన్ స్టాఫ్ చేస్తారు సార్. అదే సార్. నేను చెప్తాను ఇప్పుడు ఖడ్గం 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 సంబంధించింది ఆయనకి ఖడ్గం సంబంధించి వేయాలంటే కనపడ కనపడదు సార్.
ఎల్సీ బంద్ చేయండి సార్.
ఏంటి ఐదు అనుకుంటే
విలేజ్ లో మీ కంప్లీట్ కానీ సంతకం పెట్టలేదు, మీరే పిలిచింది.
బిల్లు అంతా ముట్టిపోయింది అంటున్నాడు. బిల్లు అంతా ముట్టిపోయింది ఆయన.
ఏ విలేజ్ లో సంతకం పెట్టలేదు.
అందరు సంతకాలు పెట్టేసి
ఉమ్.
అర్థం కదా.
కటోరే సాబ్ సెక్రటరీ పైసా కటోరే
మళ్ళీ కేసు పెడతా అంటే మళ్ళీ వేరే రోజు రిటర్న్ చేసి
సెక్రటరీ పైసా కటోరే కాంటాక్ట్ చేస్తావు.
ఏ అట్లా అయితే ఉండదు. సరే చూద్దాం, ఆ విషయం మాట్లాడదాం దాని గురించి. ఎందుకంటే గ్రామ పంచాయతీ లోన్స్ ఏవైతే ఉంటాయో వాటి నుండే వాళ్ళు అమౌంట్ తీసుకోవడానికి అవకాశం ఉంటుంది.
ట్రాక్టర్
అవును సార్, మా పర్సనల్
మా అమౌంట్ ఎందుకు కట్ చేయాలి?
ఓకే ఓకే అది మనం డిస్కస్ చేద్దాం దాని గురించి.
సివిల్ వచ్చింది సార్, నాకు లోన్ వచ్చేది అయిపోయింది.
ఇప్పుడు అలానే సార్, గవర్నమెంట్ అకౌంట్ నుంచి డబ్బులు కట్.
అది ఏం చేసిండంటే ఈ టైం దాకా పని చేయాలి, అది పైసలు ఇచ్చిందా లేదు, అది ఉన్నాయా లేవో చూడలేడు. ఈ టైంకి పని చేయాలి, లేకుంటే మీ ద్వారా.